మహాశివరాత్రి ప్రోగ్రాం చాలా అంగరంగ వైభవంగా జరిగినది. ఆ మహాశివరాత్రి ప్రోగ్రాంకి మూడు వందల అరవై తొమ్మిది సంవత్సరాలకు ఒకసారి రావటం వలన ఆ ఈశ్వరుడి కృప వలన మంచి వైబ్రేషన్స్, భగవంతుడి యొక్క ఆశీర్వాదం బాగా అందరి మీద కలిగినది. ఈ యొక్క కార్యక్రమంలో అందరూ ఉపవాస దీక్ష తీసుకోవటం, ఆ దీక్షని సద్వినియోగం చేసుకోవటం చాలా భగవంతుడి యొక్క ఆశీర్వాదంగా భావిస్తున్నాం. ఈ ప్రోగ్రాంకి మన Vinukonda ఎమ్మెల్యే గారు బొల్లా బ్రహ్మనాయుడు గారు వారు వచ్చారు. అండ్ తర్వాత జీవి ఆంజనేయులు గారు ధర్మపత్ని లీలావతి గారు, ఆ తర్వాత మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు గారు, మాజీ శాసనసభ్యులు మాచర్ల జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు, అట్లానే సత్తెనపల్లి కన్నా లక్ష్మీనారాయణ గారి కుమారుడు కన్నా నాగరాజు గారు, వీరందరూ కూడా ఇచ్చేసి వారి యొక్క అభిప్రాయాన్ని తెలియజేసినందుకు వారికి, వారి రాజకీయ పరివారానికి అందరికీ కూడా మా యొక్క మంగళ శాసనాలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగనే ట్రస్ట్ సభ్యులకి, సాయి బృందావనం ట్రస్ట్ సభ్యులకి, అఖండ జ్యోతి వారి ట్రస్ట్ సభ్యులకి, గ్రామ కమిటీలకి, సేవకులకి అండ్ మీడియా మిత్రులకి, పంతులకి అందరికీ కూడా మా యొక్క గురువుగా మంగళ శాసనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇక్కడ విచ్చేసిన భక్తగణానికి, భక్త బృందానికి, సేవా బృందానికి అందరికీ కూడా పేరు పేరున మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కాబట్టి ఈ యొక్క మహాశివరాత్రి ప్రోగ్రాం జరిగిన మహోత్సవాలలో అన్ని కార్యక్రమాలు కూడా నియమం ప్రకారం ఉదయం ఆరు గంటల నుంచి మళ్ళీ ఐదు గంటల వరకు కూడా కార్యక్రమాలు అన్ని సద్వినియోగంగా అన్ని జయప్రదంగా జరిగినాయి. సహకరించిన సేవకులకి, తర్వాత ఈ యజ్ఞకర్తలుగా వచ్చిన దానం చేసిన వాళ్ళందరికీ కూడా ఈ వారికి కూడా మా మంగళ శేషనాలు తెలియజేస్తూ ఆ శివుని యొక్క ఆశీస్సులు కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు రానున్న కార్యక్రమాల్లో కూడా అనేకం కూడా ప్రజలందరూ సమిష్టిగా ఏకమై ఈ యొక్క కార్యక్రమాలను దిగ్విజయంగా చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్యంగా మనం దేవీ navaratri లో చేసిన వైబ్రేషన్స్ కన్నా వంద రెట్లు అధికంగా ఈ వైబ్రేషన్స్ బాగా ఫామ్ అయినాయి. కాబట్టి రానున్న రోజుల్లో భూగర్భ జలాలు కూడా అతి వేగంగా పెరగడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క సేవాభాగ్యం ఆ శివుడి కృప వల్ల కలిగినది. కాబట్టి మా గురువులకి, ఆ శివునికి అందరికీ కూడా మంగళ శేషనాలు తెలియజేస్తున్నాం.